మెదక్ జిల్లా టెక్మాల్ మండల కేంద్రంలో జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు మండలంలోని వసతిని గృహాలకు ఆకస్మికంగా తనిఖీ చేసిన మండల ప్రత్యేక అధికారి జిల్లా పంచాయతీ అధికారి యాదయ్య మంగళవారం లోని బీసీ సంక్షేమ బాలుర ఎస్సీ బాలుర గిరిజన ఆశ్రమ పాఠశాల గాంధీ పాఠశాల మోడల్ హాస్టల్లో తహసీల్దార్ తులసిరాం ఎంపీటీవో విఠళ్లతో కలిసి జిల్లా పంచాయతీ అధికారి ఆకస్మికంగా తనిఖీ చేస్తారు తనిఖీల్లో భాగంగా జిల్లా పంచాయతీ అధికారి యాదయ్య మాట్లాడుతూ కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాలలో కూలిన కూరగాయలు ముదిరిన బెండకాయలు డ్రమ్ములో ఉన్న చూసి ఆశ్చర్యపోయారు కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాల ఎనవ ఆగ్రహాన్ని వ్యక్తం చేసిన మండల ప్రత్యేక అధికారి యాదయ్య కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాల హాస్టల్లో సమస్యలన్నీ కొట్టుకొచ్చినట్లు కనిపిస్తున్నాయని మండల ప్రత్యేక అధికారి హాస్టల్లో బెండకాయలు కూరగాయలు నిల్వ ఉంచిన నీళ్లు అస్తవ్యస్తమైన విజయాబోధన పాటు పర్యవేక్షకుల నిర్లక్ష్యం కొట్టొచ్చినట్టు అధికారుల దృష్టికి వచ్చిందని జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లామంటూ మండల ప్రత్యేక అధికారి యాదయ్య అన్నారు కార్యక్రమంలో తహసీల్దార్ తులసిరా ఎంపీటీవో విఠల్ ఇన్ఛార్జి ఎంఈఓ సుజాత పంచాయతీ కార్యదర్శి రాకేష్ వార్డెన్లు బాబు బాలమణి లలిత బాబు లక్ష్మిలతో పాటు తదితరులు ఉన్నారు మొత్తం ఎందుకు ఇవన్నీ వేస్టేజ్ కానీ ఏది బయట పడవ ఎందుకు పిల్లల క్వాంటిటీకి సరిపోతుంది అవన్నీ వేస్టేజ్ సహకరి ఎందుకంటే త్రీ డేస్ కోసాన్ని सर 3ds का अंदर क्रिटिकस के देवाले मतलब नेक्स्ट 3d के लिए लामो वाला बोलते वारो बोलते इतने अनलिमिटेड पर लास्ट कर परमेंटल मतलब मध्यान अंक है ना अच्छे अच्छे क्लीन कर देना सर रेगुलर अच्छे सर पीली जो टाइम से नहीं पड़ो सकता नहीं लगता है मतलब निरक्षण मतलब सर मैं यही बात कर रहा हूं सर रिसोर्स पर बात कर रहा हूं మిస్టర్ పటేల్ హలో సర్ డిపిఓ గారిని మాట్లాడతారంట ఏయ్ పిఓ సర్ సర్ నమస్తే సర్ ఆ సర్ తన పార్క్ లో కుర్లంట సర్ సర్ నా దగ్గర ఇంకి వాటర్ మెడో वाला यूजुअल బయపడుతుంది సర్ సర్ నేను అక్కడ ఉండను అక్కడ ఉండను సర్ నా పేరెంట్స్ అందరం నేను క్యాప్ చేయను మీ నిలిచిన వరకు మీకు వాళ్ళను మీ చేతిలో పెడితే మీరు ఏం చేస్తుంది వాళ్ళని సరిగ్గా ఫుడ్ పెట్టక వాళ్ళకు సరిగ్గా చేయకపోవడం వల్ల చనిపోయే పరిస్థితి చాలా కూడా అట్లా ఇదే అన్నంలో బి పడ్డదని అది పడ్డదని పుల్లు పడ్డానికి ఫోటోలు పెడతా ఉన్నా చూస్తూ మీరు మధ్యసారా సార్ నమస్తే సార్ చేస్తలేదంటే వాళ్ళు పిల్లలు చెప్తున్నారు చేస్తున్నామని మీరు చెప్తారు పిల్లలు ఎవరైతే ఇప్పుడు ఫుడ్ బాగుందా లేదంటే మండల స్పెషల్ ఆఫీసర్ టేక్ మ సంబంధించి ఈరోజు కలెక్టర్ గారి ఆదేశాలతోని మన మండలాన్ని సందర్శించడం జరిగింది ఇందులో భాగంగా ముఖ్యంగా ఫుడ్ సేఫ్టీ అండ్ మానిటరింగ్ సంబంధించి కమిటీలను కూడా జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు దాంట్లో నేను ఆ కమిటీలో మండల లెవెల్లో చైర్మన్గా ఉంటాను ఎంపీడీఓ గారు ఎంఈఓ గారు డిటి సివిల్ సప్లై మెంబర్స్ ఉంటారు రెగ్యులర్గా రెసిడెన్షియల్ స్కూల్స్ కావచ్చు హాస్టల్స్ కావచ్చు మోడల్ స్కూల్ కావచ్చు హై స్కూల్స్ ప్రైమరీ స్కూల్ కావచ్చు అంగన్వాడీస్లో మధ్యాహ్న భోజనం కావచ్చు ఇక్కడ భోజనాలు టాయిలెట్స్ ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు ఫుడ్ సేఫ్టీకి ఎలాంటి చర్యలు తీసుకుంటారు కరెక్ట్ ఉందా లేదా అనేది ఒకసారి అన్నీ కూడా ఇన్స్పెక్షన్ చేయమని చెప్పడం జరిగింది ఈరోజు అదే దానిలో భాగంగా నేను ఇక్కడికి వచ్చాను ఈరోజు ముఖ్యంగా నేను మొత్తం ఇక్కడ ఐదు ఇన్స్టిట్యూషన్స్ మార్నింగ్ నుంచి చూడడం జరిగింది అందులో బీసీ హాస్టల్ ఒకటి చూశాను టేక్మాల్లో ఎస్సీ హాస్టల్ చూశాను అదేవిధంగా కేజీబీవీ కస్తూర్బా బాలికల విద్యాలయం చూశాను అదేవిధంగా మోడల్ స్కూల్ గర్ల్స్కి సంబంధించిన చూశాను అదేవిధంగా ఆశ్రమ పాఠశాల గిరిజన ఆశ్రమ పాఠశాలను కూడా హాస్టల్స్ కూడా చూడడం జరిగింది ఇందులో గమనించిన విషయం ఏంటంటే అంటే ఎక్కడైతే ఈ వర్కర్స్ కావచ్చు అంటే కుకింగ్ చేసేవాళ్ళు అక్కడ శానిటేషన్స్ స్కావెంజర్ స్వీపర్స్ కొంచెము యాక్టివ్గా ఉండగా అక్కడ వర్క్ కూడా బాగా జరుగుతుంది కొంత గమనించిన విషయాలలో కస్తూర్బా బాలిక విద్యాలయంలో కొంత సరిగ్గా లేదని నా దృష్టికి వచ్చింది నేను వాళ్ళతో మాట్లాడడం కూడా జరిగింది అక్కడ విద్యార్థులతో కూడా పా మనం ఇంటరాక్షన్ అయినప్పుడు వంట సరిగా అంటే రుచికరమైన అంటే కుకింగ్ వంట సరిగా పెట్టట్లేదు అనేది ఒకటి టాయిలెట్స్ కూడా వాళ్ళకు కొంత ప్రాబ్లం ఉంది అవి కూడా నిర్వహిస్తలేరు అనేది నా దృష్టికి వచ్చింది నేను వెంటనే అదేవిధంగా అక్కడ స్కూల్లో కేజీబీవీలో హిందీ టీచర్ కావచ్చు ఇంగ్లీషు టీచర్ తర్వాత ఫిజికల్ సైన్స్ టీచర్స్ కూడా మొన్న ట్రాన్స్ఫర్స్ వెళ్ళడం వల్ల అవి కూడా ఖాళీగా ఉన్నాయని తీసుకొచ్చారు ఈ విషయంలో కలెక్టర్ గారు కూడా నేను నివేదిక ఇస్తాను అదేవిధంగా డిఓ గారితో ఎంఈఓ గారితో మాట్లాడడం జరిగింది ఆల్టర్నేట్ అరేంజ్మెంట్ కూడా చేపిస్తా ఉన్నారు అదేవిధంగా చెత్తకు సంబంధించి కూడా గ్రామ పంచాయతీ నుంచి ఇక్కడ వేస్టేజ్ అంతా కూడా తీసుకుపోవడానికి సల్మాన్ కుంట తండ గ్రామ పంచాయతీ కూడా ఆదేశాలు ఇచ్చినాను ఇక్కడ ఏంటంటే మనం ముఖ్యంగా ఈ ఫుడ్ సేఫ్టీకి సంబంధించి మనము ఒక నాలుగు అంశాల ఇందులో ఉన్నాయి అందులో ముఖ్యంగా స్టోర్ రూమ్ ఎక్కడైతే మనము ఈ పిల్లలకు సంబంధించిన ఆహార పదార్థాలు అంటే కూరగాయలు కావచ్చు పప్పులు ధాన్యాలు కిరాణా వస్తువులు కావచ్చు అవన్నీ కూడా స్టోర్ చేసే రైస్ కావచ్చు ఇవన్నీ స్టోర్ చేసే రూమ్ శుభ్రంగా పెట్టుకోవచ్చు వాటిని శుభ్రంగా సెగ్రిగేషన్ చేసి ఏ దానికైనా నీట్గా పెట్టుకోవాలి ఎప్పుడు చెక్ చేస్తుండాలి కొన్ని ఏంటంటే మనం అట్లనే పెట్టి వా తీయకపోతే అసలు పురుగులు వచ్చే అవకాశం ఉంటుంది అవి ఎప్పటికప్పుడు చూసుకోమని కూడా సంబంధిత వార్డెన్స్ కావచ్చు హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్ హెడ్ మాస్టర్స్ ప్రిన్సిపల్స్కి చెప్పడం జరిగింది ఏజెన్సీ వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది వాళ్ళు కూడా కూరగాయలు సరిగా కేజీబీవీలో చూస్తే అక్కడ కూరగాయలు కుళ్ళిపోయిన కూరగాయలు కూడా కనిపిస్తున్నాయి ముదిరిపోయిన బెండకాయలు కనిపిస్తున్నాయి వాళ్ళని కూడా అడిగి అవి సక్రమంగా మంచి వచ్చే విధంగా వారానికి రెండు సార్లు వాటిని సప్లై చేసే విధంగా కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది అదేవిధంగా వాడే స్టోర్ రూమ్తో పాటుగా మనం కంటైనర్స్ అండ్ యూటెన్సిల్స్ మనం వాడే గిన్నెలు కావచ్చు అంటే మనం అన్నం వండడం కానీ కూరలు చేసే గిన్నెలు అవన్నీ కూడా శుభ్రంగా వంట పాత్రలు శుభ్రంగా ఉంచుకునే విధంగా వాళ్ళకు ట్రై చూపించండి పర్సనల్గా ఎవరైతే వర్కర్స్ ఉన్నారో వాళ్ళకే చూపించడం జరిగింది కొన్ని అది కూడా వాషింగ్ అనేది ప్రాపర్గా జరగాలి ఎండలో ఎండబెట్టాలి వాటిని ఎప్పటికప్పుడు అదొకటి చూసుకోవాలి ఎందుకంటే అది కరెక్ట్ లేకుండా కానీ నువ్వు వంట పాత్రలు క్లీన్గా చేయకపోతే కూడా మనకు అది కంటామినేషన్ అయ్యే అవకాశం ఉంటుంది అదేవిధంగా కుకింగ్ కుకింగ్ చేసే స్టాప్ ముఖ్యంగా ఎవరైతే కుకింగ్ చేస్తున్నారో వాళ్ళు నీట్గా ఉండకుండా వాళ్ళు హ్యాండ్ వాష్ చేసుకోకుండా వాళ్ళు పరిశుభ్రంగా వ్యక్తిగత పరిశుభ్రత పాటించకుండా ఉంటే కూడా ఆ ఎఫెక్ట్ అనేది వంట మీద పడుతుంది నిర్లక్ష్యంగా ఉండడం వల్లనే చాలా చోట్ల జల్ అదేంటి అది జ మన బల్లి పడ్డదని చెప్పేసి ఇంకేంటి పడ్డేదని జల్ జిల్ల పురుగులు పడ్డాయని పేపర్లలో చూస్తున్నాం ఎందుకు జరుగుతుంది ఎవరైతే కుకింగ్ చేస్తున్నారో వాళ్ళు సరైనటువంటి జాగ్రత్త తీసుకుపో తీసుకోకపోవడం వల్ల మెయిన్ వాళ్ళతోనే ఇష్యూ వస్తుంది వాళ్ళకి గట్టిగా చెప్పడం జరిగింది మిగతా చోట్లయితే జరుగుతుంది అందరు కూడా అవేర్నెస్ అనేది ఏర్పాటు చేసి వాళ్ళకు మాట్లాడినాను పర్సనల్గా కుక్కర్స్తోని అదేవిధంగా సర్వింగ్ అనేది కూడా ఎవరైతే